ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం అత్రిపుత్రాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్తాత్రేయ ప్రచోదయాత్. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా నమస్కారము. నేను మీ HARIHARA SHARMA. పండుగలు, పర్వదినాలు, వాటి యొక్క వైశిష్ట్యతలు, దైవారాధన గురించి మనం తెలుసుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగా మార్గశిర మాసంలో వచ్చేటువంటి అత్యంత విశేషమైనటువంటి తిథి పౌర్ణమి. మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజు మనందరం కూడా పురస్కరించుకునేటువంటి మహాపర్వణి పుణ్యకాలము దత్త జయంతి. సాక్షాత్తుగా బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క రూపమే శ్రీ గురుదత్తాత్రేయ స్వామి వారి యొక్క రూపం. స్వామివారు అటు కృతయుగం నుంచి ఇటు కలియుగం వరకు కూడా స్వామివారి యొక్క ప్రయాణం జ్ఞాన సాగరం అనేటువంటిది కొనసాగుతూనే ఉంటుంది. జ్ఞానమూర్తిగా, జ్ఞానానికి ప్రకీర్తిగా దత్తాత్రేయుడి యొక్క రూపాన్ని ఎంతోమంది మునిపుంగవులు, మహర్షులు వర్ణిస్తూ ఉంటారు. స్వామివారి యొక్క జ్ఞానసాగరం అనేటువంటిది, జ్ఞానము అంటే కనుక ఏదో మనకి ఉండేటువంటి ఇంగిత జ్ఞానము అనేటువంటిది కాదు. జ్ఞానము అంటే కనుకను అతీతమైనటువంటి జ్ఞానము. అంటే ఈ యొక్క కలిభారం చేత మానవుడు తన యొక్క బుద్ధిని కూడాను తాను కంట్రోల్ చేయలేనటువంటి స్థితికి వెళ్ళిపోతూ ఉంటాడు. తన తనకు తెలుస్తూనే తనకి ఇబ్బంది కలిగించేటువంటి పనుల వైపే తన యొక్క పయనాన్ని నడిపిస్తూ ఉంటాడు. తన యొక్క జీవితాన్ని అంధకారంలోకి మార్చుకుంటూ ఉంటాడు. అలాగే భవబంధముల చేత సంసార సాగరంలో కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. ఇలాంటి అనేకమైనటువంటి దుఃఖాల నుంచి బయటపడేసేటువంటి పడవ లాంటిదే ఈ యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన. దత్తుడి యొక్క పాదాలు పట్టుకున్నటువంటి వాడికి కష్టము అనేటువంటి మాటే దగ్గరికి రాదు, ఆవిడ దూరంలోనే ఆగిపోతుందండి. స్వామివారిని స్మతృగామి అని చెప్పేసి వర్ణిస్తూ ఉంటారు. ఎవరైతే కనుక భక్తితో దత్తా దత్తా అని చెప్పేసి అన్యథా శరణన్నాస్తి త్వమేవ శరణం మమ అనేటువంటి భావనతో, స్వామి నువ్వు తప్ప, నీ పాదాలు తప్ప నాకు వేరొక శరణు లేదు, నన్ను ఈ యొక్క కష్టం నుంచి బయటపడే తండ్రి అని చెప్పేసి ఎవరైతే కనుక భక్తిపూర్వకంగా స్వామిని ప్రాధేయపడి ఆయన పాదుకలను పట్టుకుంటాడో వాణ్ణి దత్తుడు చెయ్యిచ్చి పైకి లేపుతాడండి. అందుకనే స్వామిని స్మతృగామి అని చెప్పేసి వర్ణిస్తూ ఉంటారు. దత్తనామస్మరణ, దత్త దర్శనము, దత్త సేవ ఆ యొక్క మహిమాన్వితమైనటువంటిది, దాని నుంచి వచ్చేటువంటి ఫలితము అతీతమైనటువంటిదండి, దాన్ని వర్ణించలేము. అయితే ఈ యొక్క దత్త జయంతి యొక్క వైశిష్ట్యతను మనం గమనించుకుంటే కనుక దత్తాత్రేయ స్వామివారు ఆవిర్భావం చెందినటువంటి జన్మించినటువంటి రోజునే దత్త జయంతిగా మనం అందరం కూడాను పురస్కరించుకోవాల్సినటువంటిగా పురాణ గాథలు చెప్తూ ఉన్నాయి. అత్రి మహర్షికి అనసూయ మహాదేవికి జన్మించినటువంటి మహత్తరమైనటువంటి తేజోరూపమే దత్తాత్రేయ స్వామివారు. అయితే ఈ యొక్క అత్రి మహర్షి అనసూయాదేవి ఘోరమైనటువంటి తపస్సును చేశారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుని గూర్చి సంతాన నిమిత్తమై. అయితే ఈ యొక్క అనసూయాదేవి ఎవరికైనా సరే పాతివ్రత్య వ్రతం గురించి ఉపదేశించాలంటే కనుక అనసూయాదేవి యొక్క పేరు చెప్పేవాళ్ళంట. అలా ఆమె యొక్క ఖ్యాతి ఎక్కడి వరకు వెళ్ళిపోయిందయ్యా అంటే కనుకను వైకుంఠానికి, సత్యలోకానికి, అదే బ్రహ్మలోకానికి, అలాగే కైలాసలోకానికి, పార్వతీదేవికి, లక్ష్మీదేవికి, సరస్వతీదేవికి, వీళ్ళ ముగ్గురికి కూడా తెలిసిపోయిందంట. ఏమిటేమిటి ఈ యొక్క ముల్లోకాల్ని పరిపాలించేటువంటి మాత్రం మేము, కానీ పాతివ్రత్య ఖ్యాతి మాత్రం అనసూయాదేవికి దక్కుతుందా, ఇది ఎక్కడ సాధ్యము అని పనంగా నేను ఇంకేముందండి, భర్తలైనటువంటి పరమేశ్వరుడితోటి, విష్ణుమూర్తితోటి, బ్రహ్మగారితోటి వీరు ఇదే మాట అన్నారంట. అదేమిటండి, మనం మేము లోకమాతలం కదా, మీరు లోక పితరులు కదా, ఖ్యాతి వస్తే మనకి రావాలి కదా, ఆవిడకి రావడం ఏంది అని చెప్పేసి అనగా నేను వీళ్ళు ఏం మాట్లాడలేదంట. సరే దేవి, మీరు అలా అనుకుంటున్నారు కదా, లోకఖ్యాతి అనేటువంటిది ఎలా వచ్చిందో మీకు నిరూపిస్తామని చెప్పేసి వీళ్ళు ముగ్గురు కూడా ఏం చేశారంటే కనుక భిక్షకుల్లాగా అనసూయాదేవి ఇంటికి వెళ్ళారంట. అప్పటికే రోజు కూడాను ప్రతి ఎవరికో ఒక యతులకు అన్నదానం చేస్తే కానీ వీళ్ళు భుజించరు. అలా ఎవరైతే ఎవరన్నా వస్తారేమో అని చెప్పేసి గుమ్మం దగ్గర వేచి చూస్తుందంట అనసూయాదేవి. అప్పుడే వీళ్ళ ముగ్గురు కూడా నడుచుకుంటూ వస్తుంటేను వారిని ఆతిథ్యం ఇమ్మని చెప్పేసి ప్రార్థించగా అప్పుడు వారి వారి ముగ్గురు కూడాను సరే లోపలికి వచ్చారు. అనసూయాదేవి ఇక వడ్డన చేద్దాం, వాళ్ళకి భోజనానికి అన్నీ కూడా ఏర్పాట్లు చేద్దాం అని చేస్తున్న సమయంలో, అమ్మా నువ్వు పిలిచావు బాగానే ఉంది, మేము ఉట్టిగా తిని వెళ్ళిపోయేటువంటి మనుషులం కాదు, మాకు చాలా నియమాలు ఉంటాయి, మడి ఆచారాలు ఉన్నటువంటి వ్యక్తులము అని చెప్పేసి అనగానే, అయ్యో లేదండి, అన్నీ కూడా శుచితో శుభ్రంతో వండాననగానే, లేదు మాకు వండినటువంటి పదార్థాలే కాదు వడ్డించేటువంటి వ్యక్తితో కూడాను ముఖ్యమే, అయితే మాకు వడ్డన చేసేటప్పుడు ఒంటి మీద నూలు పోగు కూడాను ఉండకూడదు, అలా వడ్డిస్తేనే మేము భోజనం చేస్తాము అనగా నేను అనసూయాదేవి ఆశ్చర్యపోయిందంట. ఇదేమి కోరిక, ఇదేమి విధానం అని చెప్పేసి ఒక్క క్షణము కంగు తినేసి ఏమీ మాట్లాడలేదంట.
అయితే సరే, ఇంటికి వచ్చినటువంటి అతిథిని కడు ఖాళీ కడుపుతో పంపించకూడదని చెప్పేసి ఎంతో ఆలోచించేసి ఏం చేసిందంటే, సరే అండి మీ యొక్క అడిగినటువంటి విధానంగానే నేను మీకు వడ్డన చేస్తా అని చెప్పేసి ఒప్పుకునేసి లోపలికి వెళ్ళేసి పూజా మందిరంలో ఉన్నటువంటి కలశ జలాన్ని తీసుకొచ్చి భగవంతుణ్ణి ఎవరినో ప్రార్థించలేదు, మళ్ళీ ఆ బ్రహ్మనే, ఆ విష్ణుమూర్తిని, ఆ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ప్రార్థించి ఒక మంత్రాన్ని పఠించి వాళ్ళ ముగ్గురి మీద కూడా నా నీళ్లు అక్షింతలు చల్లంగానే వాళ్ళు ఎలా మారిపోయారంటే కనుక చిన్న శిశువులాగా మారిపోయారంట. ఎంబడే వాళ్ళు అడిగినటువంటి కోరిక మేరకు ఒంటి మీద నూరు పోగు కూడా లేకుండా అమ్మవారు వారికి వడ్డించి భుజింపజేసిందంట. అంటే చిన్న పిల్లలాగా వాళ్ళ యొక్క కుమారులాగానే అమ్మవారు వడ్డన చేయంగా నేను వారు ముగ్గురు కూడా ఎంతో ఆనందపడిపోయారంట. అమ్మవారు ఆ యొక్క అత్రి మహర్షి వచ్చేటువంటి సమయానికి ఏం చేస్తుందంటే కనుకను ఈ యొక్క ముగ్గురు పిల్లల్ని కూడాను ఉయ్యాల్లో పడుకోబెట్టి ఊపుతూ వాళ్ళని పడుకోబెట్టిందంట. ఎవరి యొక్క కుమారులు అని చెప్పేసి ఆశ్చర్యంగా అత్రి మహర్షి వారి యొక్క ముఖంలో ఉన్నటువంటి తేజస్సును గమనించి, ఓహో నాకు సంతానం లేదు అని చెప్పేసి సాక్షాత్తుగా ఆ యొక్క బ్రహ్మ విష్ణు మహేశ్వరులే నా ఇంటికి వచ్చి బాలకుల్లాగా మారారా అని చెప్పేసి వారి యొక్క మూడు రూపాల్ని ఒకే రూపంగా మార్చి, అదే అత్రి మహర్షి నుంచి ఆవిరి అత్రి మహర్షి గురించే వచ్చారు కాబట్టి వీళ్ళిద్దరు కూడాను ఆత్రేయ దత్తాత్రేయ అనేటువంటి పేరు అక్కడి నుంచి స్వామివారికి వచ్చిందనమాట. అయితే కొన్ని రోజులు గడిచింది. పార్వతీదేవి పరమేశ్వరుడు గురించి వెతుకుతూ ఉంది, అటు మహాలక్ష్మీదేవి విష్ణుమూర్తి గురించి వెతుకుతూ ఉంది, సరస్వతి అమ్మవారు బ్రహ్మగారి గురించి అనేక లోకాలు తిరుగుతూ తిరుగుతూ వెతుకుతూ ఉన్నారంట. వీళ్ళు ముగ్గురు కూడాను మధ్యలో కలుసుకున్నారు. అమ్మ అన్నయ్య గారు ఎక్కడా అని చెప్పేస్తే అన్నయ్య గారు ఎక్కడా అని చెప్పేసి ముగ్గురు కూడా తెల్లమొహాలు వేశారు. అయితే ముగ్గురు కూడాను ఆలోచించేటువంటి విషయం ఏంటంటే కనుక, ఓహో ఆ రోజు అనసూయాదేవి యొక్క పరీక్ష పెడదాం అని చెప్పేసి వీళ్ళు ముగ్గురు భూలోకానికి వెళ్ళారు కదా అని చెప్పేసి అనసూయాదేవి పరీక్ష, ఆ యొక్క అనసూయాదేవి తపస్సు చేసుకుంటున్నటువంటి చోటికి వీళ్ళు ముగ్గురు కూడా వెళ్ళి ప్రాధేయపడ్డారంట. అమ్మా మేము చేసినటువంటి అపరాధాన్ని మన్నించు, నీ యొక్క పాతివ్రత్య దీక్షను మేము పరీక్షించడానికి మా భర్తను పంపించాం, అదే మేము చేసిన తప్పు, మా భర్తను మాకు తిరిగి తల్లి అనగా నేను అప్పుడు అనసూయాదేవి తెలిసింది, వచ్చింది బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని చెప్పేసి. అయ్యో అమ్మా మాకు తెలియదు అని చెప్పేసి, కానీ నా కుమారుడు రూపంలో ఇన్ని రోజులు నేను పెంచుకున్నానే, మరి ఎలా నా యొక్క అమ్మతనం అనేటువంటిది మొత్తం ప్రేమంతా కూడా ధారపోసానే, ఇప్పుడు వచ్చేసి మీరు ఇమ్మంటే ఎలా అని చెప్పేసి అనగా నేను అప్పుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడాను నిజరూపాన్ని దాల్చి, అమ్మా నీ యొక్క కడుపున ఆత్రేయుడిగా అలాగే దత్తాత్రేయ రూపంలో మేము జన్మిస్తాం తల్లి అని చెప్పేసి ఆ బ్రహ్మ విష్ణు శివాత్మక రూపంలోనూ ఆ యొక్క శివుడు, బ్రహ్మమూర్తి, విష్ణుమూర్తి వీరు ముగ్గురు కూడా జన్మించి ఒకే రూపంలో జన్మించినటువంటి రూపమే దత్తాత్రేయ స్వామివారి రూపం. అటు కృతయుగం నుంచి ఇటు కలియుగం వరకు కూడాను దత్తాత్రేయ స్వామి వారి యొక్క జ్ఞాన రూపాలు అనేటువంటిది మనకు కనపడుతూ ఉన్నది. ఎప్పటికప్పుడు అజ్ఞానంలోకి వెళ్ళిపోతున్నటువంటి యొక్క విశ్వాన్ని రక్షించడానికి జ్ఞాన రూపంలోనూ మనకి స్వామివారు ఆవిర్భావం చెందుతూనే ఉన్నారు. అలా ఈ యొక్క కలియుగంలో కూడాను శ్రీ నృసింహ సరస్వతిగా, శ్రీపాద వల్లభుడిగా స్వామివారు అవతరించి మనందరిని కూడా తరింపజేసినారన్నమాట. అందుకనే ఎక్కడ మనం చూసుకున్నా సరే అందరి దేవతామూర్తులకు కూడాను విగ్రహ రూపాలు కనపడతాయి. కానీ ఒక గురు సాంప్రదాయంలో, దత్తాత్రేయ స్వామి వారి సాంప్రదాయంలో కేవలం పాదుకలకు మాత్రమే ప్రాముఖ్యత. ఎందుకంటే గనక అజ్ఞానము అహంకారంతో నిండినటువంటి వాడికి గురువు యొక్క జ్ఞానసాగరమైనటువంటి పాదుకలు కనపడవు. దేవుణ్ణి కూడా ఎంతసేపు కూడాను ఎదురుగుండానే చూస్తారు తప్ప ఆయన పాదాలను చూడరు. ఎంతసేపు కూడాను దేవుణ్ణి నువ్వు శిరస్సును అర్చించమని ఎవరూ చెప్పరు. ఏ యొక్క శాస్త్రంలో అయినా సరే దేవుడి యొక్క పాదాలు పట్టుకో, పాదాలను అర్చించనే చెప్తారు. ఎప్పుడైతే వాడి యొక్క అజ్ఞానం తగ్గుతుందో, జ్ఞానము పెరుగుతుందో వాడికి పాదాల మీద లగ్నీకృతం ఉంటుంది. కాబట్టి స్వామివారిని పాదుకా రూపంలో పూజించమని చెప్పేసి గురు సాంప్రదాయంలో చెప్తుంటారన్నమాట. అలా ఈ యొక్క దత్త జయంతి రోజు అంటే మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజు స్వామివారిని ఎలా పూజించాలి, ఇలా పూజిస్తే స్వామి యొక్క అనుగ్రహం లభిస్తుందంటే కనుక స్వామి దిగంబర రూపంలో దర్శనమిస్తుంటారు. అందుకనే దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని చెప్పేసి స్వామివారిని ప్రార్థిస్తారు. దిగంబరుడు అంటేను ఆయన అన్నిటికీ అతీతము. ఆయనకి ఇది కావాలి, ఇది సమర్పిస్తేనే నీ కోరిక తీరుస్తా అని చెప్పేసి ఆ యొక్క దత్తాత్రేయ స్వామి చెప్పాడు. ఆయన్ని స్మరిస్తే చాలు, ఆయన్ని నమ్మితే చాలు, నీకున్నటువంటి కోరికలన్నీ కూడా సిద్ధి పొందిస్తారు. చాలామంది సిద్ధులు అలాగే ఎంతోమంది ఋషులు కూడాను ఉపదేశించేటువంటిది ఏమిటయ్యా అంటే కనుక, నీకు ఏ యొక్క కష్టం ఉందా, అయ్యా నాకు దారిద్ర్యం వెంబడిస్తూ ఉన్నది, నాకు అనారోగ్యం వెంబడిస్తూ ఉన్నది, లేదు నా యొక్క సంతా నాకు సంతానం కలగట్లేదు, నీ దుఃఖం ఏదైనా సరే దాన్ని ఉపశమనం కలిగించేటువంటి మార్గం మాత్రం ఒకటే, అదే గురు చరిత్ర పారాయణ. దత్తాత్రేయ స్వామి వారి యొక్క చరిత్ర పారాయణ ఏడు రోజుల పాటు చేయాలి అని చెప్పేసి ఎంతోమంది మహర్షులు ఉపదేశించేటువంటి మహత్తరమైనటువంటి మార్గం అన్నమాట. కాబట్టి ఈరోజు గురు పౌర్ణమి రోజు నుంచి మనం ఏ యొక్క కామ్యము నిమిత్తమైతే కనుకను మనం ఇబ్బంది పడుతూ ఉన్నామో అంటే సంతానపరంగా కానీ, వివాహపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక పరంగా కానీ ఏదైతే సమస్య మిమ్మల్ని వెంబడిస్తుందో దాని నుంచి మీరు విముక్తిని కోరుకుంటూ ఉన్నారో ఆ యొక్క సమస్యను స్వామివారికి నివేదింపజేసుకుని స్వామి ముందే ఈ రోజు నుంచి గురుచరిత్ర పారాయణ మొదలుపెట్టుకోండి. ఏడు రోజుల పాటు ఈ యొక్క సప్తాహ పారాయణం చేసినటువంటి వారందరికీ కూడాను వారి వారి యొక్క అభీష్టాలు సిద్ధించాయని చెప్పేసి ఎంతోమంది మహాత్ములు చెప్పినటువంటి మాట. అంతటి మహత్తరమైనటువంటి గురుచరిత్ర పారాయణం చేసుకోవడం కూడా చాలా విశేషమండి. అదేవిధంగా ఈరోజు స్వామివారికి శనగలను, అలాగే అరటి పళ్లను పసుపు పూల చేత, గంధము చేత స్వామివారిని అర్చించడం వల్ల కూడాను సకల విధములైనటువంటి శుభాలు చేకూరుతాయని చెప్పేసి శాస్త్రవాక్కు. ఔదుంబర వృక్షము అని చెప్పేసి పిలుస్తుంటారు, దాన్నే మేడి చెట్టు. సాక్షాత్తుగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క నివాస స్థానంగా చెప్పేటువంటి మేడి చెట్టు దగ్గర కూడాను ఆవునేతి దీపారాధన చేసి సాక్షాత్తుగా ఆ యొక్క దత్తాత్రేయ స్వామి వారుగానే ఆ యొక్క మేడి చెట్టుని భావన చేసుకునేసి ఎవరైతే కనుక ఈరోజు తొమ్మిది ప్రదక్షిణాలు చేస్తారో వారికి కూడాను సకల విధములైనటువంటి శుభాలు చేకూరుతాయని చెప్పేసి శాస్త్రవాక్కండి. అదేవిధంగా స్వామివారి యొక్క విశేషమైనటువంటి తీర్థాలు, క్షేత్రాలు ఎన్నో ఉన్నాయి. దాంట్లో విశేషంగా చెప్పబడేటువంటి మూడు క్షేత్రాలు, ఒకటి గాన్గాపురము, రెండు పిఠాపురము, మూడు కురువపురం. ఈ మూడు క్షేత్రాలు ఎక్కడికైనా సరే ఒక్కొక్క చోటికి వెళ్ళేసి దర్శించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి. లేదంటే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోవడం వల్ల కూడాను దత్తుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేటువంటిది లభిస్తుందండి. దత్తానుగ్రహం వల్లను ఎక్కడైనా సరే మనం ఏ యొక్క దేవతనైనా సరేను మనం కోరిక కోరుకోవాలి. కానీ దత్తాత్రేయ స్వామి వారిని అడగాల్సినటువంటి పని కూడా లేదండి. దత్త అనుగ్రహం అనేటువంటిది మన మీద కురిసిందా అది సాక్షాత్తుగా కల్పవృక్షం నీడ కింద మనం ఉన్నట్టే. కల్పవృక్షం అంటే ఏమిటండి? కోరినటువంటి కోరిక ఏదైనా సరేను అది ఇచ్చేస్తుందంట. అలా కల్పవృక్షం నీడలో ఉన్నటువంటి వాడికి అన్నీ కూడా సిద్ధిస్తాయి, దీని అర్థం అన్నమాట. కాబట్టి దత్తానుగ్రహం కొరకు ఈరోజు ఖచ్చితంగా దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆరాధన చేసి దత్తాత్రేయ స్వామి వారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహానికి ప్రతి వారు కూడా పాత్రలు అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.